భక్తులకు విజ్ఞప్తి, భక్తులు క్యూ లైన్లో వచ్చి కోరుతున్నాము. దర్శనం అయిపోయిన భక్తులు, మొక్కులు చెల్లించిన భక్తులు, భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నందున గుండం చుట్టుపక్కల పరిసర ప్రాంతాల నుంచి ముందుకు పోవాల్సిందిగా కోరుతున్నాము. దర్శనం అయిపోయిన భక్తులు, మొక్కులు చెల్లించిన భక్తులు గుండం చుట్టుపక్కల పరిసర ప్రాంతాల నుంచి ముందుకు పోవాల్సిందిగా కోరుతున్నాము. దొంగలున్నారు, జాగ్రత్తగా ఉండండి. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. మీ జేబులో ఉన్నటువంటి పర్సులు, సెల్ ఫోన్ల పట్ల అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. దొంగలున్నారు, జాగ్రత్త. పట్ల ఉన్నందువలన ముందుకు పోవాల్సిందిగా కోరుతున్నాము. పోలీసు వారి విజ్ఞప్తి, పోలీసు వారికి సహకరించవలసిందిగా భక్తాదుల్ని కోరుతున్నాము. ఉన్నారు, జాగ్రత్త. దొంగలున్నారు, జాగ్రత్త. దర్శనం అయిపోయిన భక్తులు, మొక్కులు చెల్లించిన భక్తులు గుండం చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో నుంచి ముందుకు పోవాల్సిందిగా కోరుతున్నాము. భక్తులు గమనించగలరు, దొంగలున్నారు, జాగ్రత్త.
సాదిక్ బాబు, ఇక్కడికి రండి, ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ.
దొంగలున్నారు, జాగ్రత్త. దొంగలున్నారు, జాగ్రత్త. మీ విలువైన వస్తువులు, సెల్ ఫోన్లు, పర్సులు, జేబులో ఉన్నటువంటి పర్సులు, సెల్ ఫోన్ పట్ల అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండండి. దొంగలున్నారు, జాగ్రత్త. దొంగలున్నారు, జాగ్రత్త.